హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగల్ చేసుకుందాము. చాలా ఈజీగా కుక్కర్లో పది నిమిషాల్లో అయిపోతుంది. ఎలా చేశానో చూసేయండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు వేగిన తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒకటిన్నర గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. తీసుకొని వీటన్నిటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత రెండున్నర గ్లాసులకి ఒక గ్లాసు పాలు, నాలుగు గ్లాసుల నీళ్ళు తీసుకొని కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని బాగా ఉడుకుతుంది అన్నం. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి ఒకసారి అన్నాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అన్నం కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కళాయిలో అయినా వేయించుకోవచ్చు. నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేసి ఈ నెయ్యితో సహా వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి రెండున్నర గ్లాసుల రైస్ పెసరపప్పుకి రెండు గ్లాసుల బెల్లం, టూ టేబుల్ స్పూన్ పంచదార వేసి ఇదంతా ఒకసారి బాగా కరగబెట్టుకోవాలి. ఈ కరగబెట్టుకున్న వాటర్ని మనం ఉడికించుకున్న రైస్లో వేసుకోవాలి. రైస్లో వేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అన్నం అంతా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఫ్లేవర్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలని దంచి వేసుకోవాలి. రైస్ అంతా దగ్గరికి వచ్చే వరకు బెల్లం పాకంలో ఉడికించుకోవాలి. ఇలా అంతా దగ్గరికి వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పులు నెయ్యితో సహా వేసుకోవాలి. ఫైనల్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటే అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తే ఏ స్వీట్లో అయినా, అందుకని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అంతేనండి, ఈజీగా టేస్టీగా అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.